గట్టిగా చంద్రబాబు పవన్ కళ్యాణ్ నాయకత్వం వర్ధిల్లాలి. చంద్రబాబు
చంద్రబాబు పవన్ కళ్యాణ్ నాయకత్వం, చంద్రబాబు పవన్ కళ్యాణ్ నాయకత్వం, చంద్రబాబు పవన్ కళ్యాణ్ నాయకత్వం, చంద్రబాబు పవన్ కళ్యాణ్ నాయకత్వం, నాయకత్వం, చంద్రబాబు పవన్ కళ్యాణ్ నాయకత్వం, చంద్రబాబు పవన్ కళ్యాణ్ నాయకత్వం, చంద్రబాబు పవన్ కళ్యాణ్ నాయకత్వం, జై జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్ అన్న.
జై తెలుగుదేశం. ఈ పక్కదే
తీసుకో ముందు వాళ్ళకి సచివాలయం వాళ్ళకి సచివాలయం.
Thank you thank you. తీసుకోండి, అందరు తీసుకోండి. సుభాష్ దా, అందరు తీసుకోండి. మా గీత దా, రాండి మా, అందరు రాండి. తీసుకో. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. బాబు. రా బాబు, తీసుకో.
రాబోయే మనకు మంచి
కొంచెం అట్ట పట్టేయండి అవతల అందరూ నిలబడ్డారు. కొంచెం అట్ట పట్టేయండి.
ఇది కొంచెం చక్కగా పెట్టు చంద్రబాబు.
మేడం, స్వీట్ తీసుకోండి. ఇదమ్మా, రామా, తీసుకో. ఈడ తినాలబ్బా, తీసుకో. అంతా ఏమి వయసు పిల్లోడు ఏమి?
ఈరోజు ఇరవై ఐదో డివిజన్ కోఆపరేటివ్ కాలనీ నందు ఇరవై ఐదు బార్ వన్, ఇరవై ఐదు బార్ టూ సచివాలయం నందు కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధించి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీలు ఘన విజయం సాధించి అందరు ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది. దానికి గాను ఈరోజు సచివాలయం నందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఫోటో, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టడం జరిగింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీలు, కూటమి ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి కూడా నెరవేరుస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజే ఐదు సంతకాలు చేయడం జరిగింది. ఫస్ట్ డిఎస్ఏ, ఐదేండ్ల ముందు వాళ్ళు డిఎస్ఏ మేము వస్తానే ఒక నెలకంతా డిఎస్ఏ ఇస్తామన్నారు, ఇవ్వలే. చంద్రబాబు నాయుడు చెప్పిన మాట నిలబెట్టుకొని డిఎస్ఏ వస్తానే ఫస్ట్ సంతకం చేయడం జరిగింది. అలాగే భూ సేకరణ చట్టం మేము క్యాన్సిల్ చేస్తాము, వస్తానే రెండో సంతకం పెడతాను అన్నాడు, రెండో సంతకం పెట్టినాడు. మూడోది, ఈ అన్నా క్యాంటీన్లో నేను వస్తానే పెడతాను అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి కూడా మూడో సంతకం పెట్టి ఇంతకుముందు ఎంతోమంది బీదవారు ఎక్కడి నుంచి ఊరి నుంచి వచ్చిన వారు హోటల్ తినాలంటే నూరు రూపాయలు, రెండు వందల రూపాయలు అవుతుంది. అటువంటిది ఐదు రూపాయలు ఇస్తే టిఫను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనము, ఇవన్నీ అన్నా క్యాంటీన్లు ఉంటే దాన్ని కూడా గత ప్రభుత్వం నిర్వీర్యం చేసేసింది. నాలుగోది, అవ్వాతాతలకు రెండు వేలు మూడు వేల రూపాయలు పింఛన్ ఇస్తాను, దాన్ని నాలుగు వేలు చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు ఎలక్షన్ల ముందు చెప్పడం జరిగింది. అలాగే ఈ మూడు నెలల వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు నేను ఇస్తాను అని చెప్పేసి చెప్పండి. అదే పనిగా ఈ ఒకటో తారీఖు నుంచి ఏడు వేల రూపాయలు ఇస్తాడు. నెక్స్ట్ మంత్ నుంచి కూడా నాలుగు వేలు ప్రతి ఒక్కరికి చెప్పిన మాట చంద్రబాబు నాయుడు నిలబెట్టుకోవడం జరిగింది. అలాగే స్కిల్ డెవలప్మెంట్ దాని గురించి కూడా ప్రతి ఒక్కరికి నైపుణ్యం ఉండాలని చెప్పి వాళ్ళు చేసే ప్రతి ఒక్క నై వాళ్ళు చేసే వృత్తిలో వాళ్ళకు ఇంకా నైపుణ్యం పెరగాలని చెప్పి వాళ్లకు వృత్తిపరంగా వాళ్ళకు అనుభవం రావాలని చెప్పేసి శిక్షణ ఇచ్చి వాళ్ళకు ఉద్యోగాలు చూపించాలని చెప్పి పవన్ చంద్రబాబు నాయుడు కూటమి అభ్యర్థులు అందరూ కలిసి ఈ ఐదు చేయడం జరిగింది. కాబట్టి చంద్రబాబు నాయుడు అలాగే సచివాలయంలో పనిచేస్తున్నటువంటి వాలంటీర్లకు కూడా పదివేల రూపాయలు ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. అది పదివేల రూపాయలు తప్పకుండా ఇస్తారు. ఎలక్షన్ల కంటే ముందు చెప్పడం జరిగింది. మీరు వేరే పార్టీలు చేసే వాళ్ళు చెప్పే మాటలు నమ్మద్దండి, మీరు ఉండండి, ఎవరు రిజైన్ చేయొద్దండి అని చెప్పి చెప్పడం జరిగింది. అయినా కూడా వైసీపీ నాయకులు చేసిన వాళ్ళ ప్రోద్బలంతో, వాళ్ళు భయపరిచిన భయంతో వాలంటీర్లు పాపం వాళ్ళు రిజైన్ చేయడం జరిగింది. అది ప్రభుత్వం ఆ డెసిషన్ తీసుకునే తర్వాత ఏమి అందరినీ పెట్టుకోవడం జరుగుతుంది. ఆ ప్రభుత్వం పెట్టే రూల్ను బట్టి మళ్ళా ఉండే వాళ్ళను ప్రతి ఒక్కరిని కూడా తీసుకోవడం జరుగుతుంది. కడప చరిత్రలో కడప నియోజకవర్గంలో మహిళా ఎమ్మెల్యేగా మొట్టమొదటిసారిగా కడప చరిత్రలో మొదటి ఎమ్మెల్యే మాధవి గారు గెలవడం జరిగింది. అలాగే మా నాయకులు రాష్ట్ర పోలిట్ బ్యూరో సభ్యులు వాసు గారు, శ్రీనివాసరెడ్డి గారు కలిసి ఇద్దరు కలిసి ఈ కడప నగరాన్ని గ్రీన్ సిటీ చేస్తారు అని చెప్పి ఎలక్షన్ల మీద కూడా చెప్పడం జరిగింది. మొత్తం కడప ఇన్ని ఏండ్లైనా కూడా అభివృద్ధి చెందలేదు. మా ఎమ్మెల్యే గారు కడపను పూర్తిగా ఒక ప్లాన్ ప్రకారము ఒక పద్ధతిగా తీసుకునేసి డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఆమె ఒక ప్లాన్ కూడా రెడీ చేసుకోవడం జరిగింది. కాబట్టి కడపను సుందరీకరణ చేస్తారు మా ఎమ్మెల్యే గారు అని చెప్పేసి కడప ప్రజలు కూడా నమ్మి ఆమెకు అత్యధిక మెజార్టీతో గెలిపించడం జరిగింది. కావున మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మా కడపలో ఉండే కార్యకర్తలు, నాయకులు అందరూ ఏకతాటిపైన డెవలప్మెంట్లో ఆమెకు అందరము సహకరిస్తాము. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చెప్పింది చేస్తుంది. కాబట్టి ఈ రాష్ట్రంలో కూడా పోలవరం కానీ ఏదైనా సరే నీటిపారుదల ప్రతి ఒక్కటి కూడా బాగా చేస్తారు. కాబట్టి చంద్రబాబు నాయుడు ఇంకా పదేళ్ళు ఆయన ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు.